అత్త గుప్పడి మెతుకులు పెట్టడానికి ఏడ్చే వాళ్ళు ఉన్నారు, అత్తను చూడడానికి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఈరోజు కోడలను నిష్ఠూర పెడితే చనిపోయిన అత్తలు ఉన్నారు. చూస్తున్నారు వీడియోస్, రోడ్డు మీదకి లాక్ కొడుతున్నారు, వాళ్ళ చీరలు ఇప్పు కొడుతున్నారు కోడళ్ళే. ఆ కొడుకు లేని సమయంలో తన్నుతున్నారు. కొన్ని వీడియోలు చూస్తున్నారు, బాధతున్నారు. ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆవిడని ఎలా కొట్టాలనిపిస్తున్నారు ఈవిడికంటే కొడుతున్నారు. ఆ దెబ్బలకి ఆ కొడుకు ఇంటికి వచ్చే సమయానికి ఏమీ తెలియనట్టు చదివేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అప్పటికే ఈ నోస్ అది పక్కగా లాగేసి వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళు ఏం చేస్తారో వివరించి కూడా చెప్పలేరు. పెద్దోళ్ళని కొడుతున్నారు, మామలను కొడుతున్నారు, అత్తలను కొడుతున్నారు. నడుతున్నాను. రూతమ్మని చూడండి, దిక్కు లేని ఒక విధవరాలు కొరకు, వయసు అయిపోయిన ఒక విధవరాలు కొరకు, రేపు 4 సంవత్సరాల నుండి చచ్చిపోయే ఆమె కొరకు తన చిన్న జీవితాన్ని తెచ్చి ఎవరికి అప్పగిస్తుంది చెప్పండి? తన అత్తయ్య గారికి అప్పగిస్తుంది చూడండి. ఎలాంటి అమ్మాయిని దేవుడు దీవించకపోతే ఎలాంటి అమ్మాయిని దీవిస్తాడు చెప్పండి? మీకు మాట చెప్పిన, బైబిల్ ఒక మాట ఉంది, అవసరంలో ఉన్న వారిని ఆదరించండి అని ఉంది. ఎవరైనా బయట అవసరాలు ఉంటే వారిని ఆదరించండి అని బైబిల్ చెప్తే, అరే అవసరాల్లో ఉన్న వారిని బయట వారిని ఆదరించమని బైబిల్ చెప్తే, మరి నీ ఇన్లాస్ని నువ్వు ఆదరించవా? నీ చట్టపరమైన లేదా నీ భౌతికమైన నీ రక్త సంబంధాలు నువ్వు ఆదరించ, బయటోళ్ళని ఆదరించమని బైబిల్ చెప్పినప్పుడు మీ అత్తను ఆదరించకపోతే దేవుడు నీ ప్రార్థనలు వింటాడా? మీ మామను నువ్వు చూడకపోతే నీ ప్రార్థనలు దేవుడు వింటాడా? నువ్వు ఏ పని చేయకుండా ఇంట్లో అలా ఖాళీగా తిరుగుతుంటే నీకు మంచి భవిష్యత్తు ఎలా ఇస్తాడు అనుకుంటున్నావు? దేవుడు ఎవరిని బ్లెస్ చేస్తాడు? ఇదిగో ఇలా కష్టపడి రూతమ్మ చూసారా, ఇలా కష్టపడి పనిచేసే ఇలాంటి అమ్మాయిల్ని, ఇలాంటి స్త్రీల్ని, ఇలాంటి గృహిణుల్ని దేవుడు ఆదరిస్తాడు. ఎవరిని పడితే వాళ్ళని ఆదరించడు. దేవుడు ఆదరించాలి అంటే దేవుడు కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి. ఎవరిని కోరుకుంటాడు? కష్టపడే వారిని కోరుకుంటాడు. ఆయన ఇష్టంగా కోరుకుంటాడు. ఆమె గురించి రాస్తూ ఆ 2వ అధ్యాయం 23 వచనంలో ఒక మంచి మాట అంటున్నాడు చూడండి, నిలకడగా ఉండి అని ఒక మాట ఉంటుంది చూడండి.
కాబట్టి యవన కోతయు గోధుమల కోతయు ముగియ వరకు ఆమె ఏరుకొనుచు
కాబట్టి యవన కోతయు గోధుమల కోతయు ఆమె ఏరుకొనుచు
గోధుమల పనికత్తెర యొద్ద నిలకడగా నుండి.
నిలకడగా నుండి, నిలకడగా నుండి, ఆ పదం చూసారు, నిలకడగా ఆమె చేస్తున్న పనిని వేరే దాని వైపుకి తిప్పదంట. నిలకడ. మా అత్త చూసిందా ఏడిసిందా, సాయంత్రం ఒక గంజి కాసి ఇచ్చేత్త అయిపోద్ది అనుకుందా? నిలకడగా పనిచేసి అంటే ఆమె గూర్చి రైటర్స్ ఏమని రాస్తున్నారు, ఆమెను గూర్చి ఆ పొలంలో పనిచేస్తున్న వాళ్ళు ఏమని కితాబిస్తున్నారు? నిలకడగా, నిలకడగా. ఏదైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు లైఫ్లో సక్సెస్ ఊరకే ఇవ్వడు. చేసే పనిని చెప్పండి నిలకడగా చేయాలి. మీకు మాట చెప్తున్నాను వినండి, కష్టపడితే కానీ జాబు రాదన్న సంగతి మనకు తెలుసా తెలియదా? ఇప్పుడు రివర్స్ చెప్పండి, కష్టపడతామా? కానీ మనకేమొచ్చేయాలి? నీ బొంద వస్తుంది జాబ్ లేదు. కష్టపడితే కానీ జాబు రాదని మనం తెలిసినప్పుడు మరి నువ్వు కష్టపడకుండా నీకు జాబు దేవుడు ఇచ్చేయమంటే ఎలా ఇచ్చేస్తాడు?
చదువుకోకపోతే జీవితం ఉండదని మనకు తెలుసా తెలియదా? కానీ చదవం, కానీ జీవితం మాత్రం బాగుండాలి. ఎలా ఇచ్చేస్తాడు జీవితం అడుగుతున్నాను నేను. యంగ్స్టర్స్ మిమ్మల్ని అడుగుతున్నాను, ఆడపిల్లలు మగపిల్లలు మీ అందరిని అడుగుతున్నాను, కష్టపడకుండా దేవుడు ఎలా ఇస్తాడు? ముందు నువ్వు కష్టపడు, నువ్వు కాళ్ళు కదుపు, నువ్వు చేతులు కదుపు, నువ్వు వల్లంచు, ముందు నువ్వు ఏదో ఒకటి చేయి. ఆయన ఏదో ఒక క్రియ జరిగించాలంటే ముందు నువ్వు క్రియ చేయాలిగా. ఊరకే దేవుడు ఆకాశం నుంచి ఇలా చెయ్యి వచ్చేసి ఇలా ఏదో సముద్రాన్ని వేరు చేసినట్టు ఎర్ర సముద్రాన్ని వేరు చేసి నువ్వు వస్తుంటే దేవుడు సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి అంటాడు అనుకుంటున్నావా? కష్టపడాలి. కష్టపడకపోతే ఉద్యోగం రాదు, కష్టపడి చదవకపోతే భవిష్యత్తు బాగోదు, కష్టపడకపోతే దేవుడు కూడా నిన్ను దీవించి ఏమీ ఎరగదీయడు. నువ్వు కష్టపడాలి. రూతమ్మ నిలకడగుండి కష్టపడుతుంది. ఎంత నిలకడగుందంటే ఆమె చేసే పనిని ఫోకస్ని ఎక్కడికి మార్చదట. ఆ పెద్ద ఆయన ఉన్నాడు బోయాజు గారు, అమ్మా నీ గురించి నేను మంచి సాక్షి విన్నాను, నువ్వు వెనకాల పొలంలో ఈ పరగలన్నీ ఏరుకుంటున్నావు, నీ గురించి నేను విన్న తర్వాత నాకు అర్థమైంది. నువ్వేం చేస్తావంటే నువ్వు పరిగేరుకోవడమే కాదు, నిన్ను ఒక సలహా అడుగుతున్నాను, నీకు పని అప్పగిస్తున్నాను, నువ్వేం చేస్తావంటే ఒక పక్క పరగేరుకో, మరో పక్క ఈ పనులు పని ఎలా చేస్తున్నారో కూడా నువ్వు చూడండి. ఇప్పుడు రెండు పనులు నిలకడగా చేస్తుందంటే అది కదా అమ్మాయి అంటే. ఆ పని చేస్తుంది చెప్పండి, ఈ పని చేస్తుంది. మనం ఈ పని చేస్తే ఆ పని గాలికిపోద్ది, ఆ పని చేస్తే ఈ పని గాలికిపోద్ది. అందుకే మధ్యలో డ్రైనేజీలో పోతారు. మళ్ళీ చెప్తున్నా, రెండూ చేయాలి. అమ్మ ఎంత బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తుంది చూడండి, తన టైం టేబుల్ని ఎంత చక్కగా మెయింటైన్ చేస్తుందో చూడండి. అన్నీ కరెక్ట్గా జరిగిస్తుంది, కష్టపడుతుంది, పని చేస్తుంది, తన యజమాని చెప్పిన మాటలు కూడా గౌరవిస్తుంది, నిలకడగా పనిచేస్తుంది. సాయంత్రానికి 13 కేజీలు ఆ గోధుమలు ఏరేసిందంట. రోజుకు 13 కేజీలు ఏరితే నెలంతా ఏరితే ఎంత సంపాదిస్తుంది చెప్పండి? సెటిల్ అయిపోతుంది నెలలో. మళ్ళీ చెప్తున్నాను, రోజుకు 13 కేజీలు ఏరితే నెలంతా ఏరితే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకి మళ్ళీ సీజన్ అయ్యే వరకు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి ఉందా? అది కష్టపడితే అలా కష్టపడాలి, గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, మళ్ళీ చెప్తున్నాను, నేను డబ్బుల కోసం సలహా ఇవ్వట్లేదు, కానీ డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? డబ్బులు సంపాదించడం సూత్రం ఏంటి చెప్తున్నా? డబ్బు సంపాదించడం సూత్రం కాదు, ఎచ్చలవిడి ఖర్చులు చేయకపోవడం కూడా డబ్బు సంపాదించడం, గుర్తుపెట్టుకో. దాన్ని సేవ్ చేయండి, రూపాయి రూపాయి దాయండి, రూపాయలు పసిగట్టండి, దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అరే డబ్బులు ఎలా సంపాదించడం కసి సాధించి దాన్ని దాయ్, సేవ్ చేయి. దేవుడు ఎలా అన్నాడు? యథార్థముగా కష్టపడిన వాడు రెక్కల కష్టాన్ని చెప్పండి ఆశీర్వదిస్తాను అన్నాడు. మనం ఏం కష్టపడం, రూపాయి రూపాయి దాయం, ఏ సేవింగ్స్ ఉండవు. నాకు లక్ష లక్షలు నెల నెలకు వచ్చేయాలంటే ఎలా వచ్చేస్తే? ఏ నీ కష్టం మీద హార్డ్ వర్క్ ఏది? నువ్వు ముందు కష్టపడితే దేవుడు ఖచ్చితంగా నీ రూపాయిని దీవిస్తాడు. ఎవరు ఊహించలేని ధనం తెచ్చి నీకు పెడతాడు. ముందు నువ్వు కష్టపడు. తర్వాత అమ్మాయి గురించి మంచి సాక్ష్యం ఉంది. ఒకటి, ఆమె నిలకడగా పనిచేస్తుంది. రెండు, తన అత్తను వదిలిపోదు. మూడు, ఆమె కష్టపడ్డానికి సిగ్గుపడదు. నేను లాస్ట్ వీక్ చెప్పానుగా, లింగులింగం అంటే ఎంత పాస్ అయితే ఏదైనా పని చేయమంటే చేస్తున్నారా? లింగులింగం అంటే ఎంత పాస్ అయితే ఏదైనా పని చేయమంటే చేస్తున్నారా?
పని చేయడానికి ఎంత నామోసియో. పనులు చేయాలి, మగపిల్లగాళ్ళైనా ఆడపిల్లలైనా పనులు చేయాలి. నేను ఎవరు చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ నీ కష్టపడే తత్వాన్ని దేవుడు ఖచ్చితంగా చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. మూడో అధ్యాయంకి వచ్చేసరికి ఆమె గురించి టెస్ట్ మనీ చెప్తున్నాడు. తను ఎంత ప్యూర్గా ఉందో ఆ లోకం మాట్లాడుకుంటుందంట. మూడో అధ్యాయం 10వ వచనం.
అతడు, నా కుమారి, యెహోవా చేత దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని ప్రయాసం నిన్ను వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే
అతడు నా కుమారి యెహోవా చేత కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇక్కడ తన శీలాన్ని గురించి మాట్లాడుతున్నాడు చూడండి. ఏం జరిగిందో టెక్స్ట్ మీకు తెలుసు. మూడో అధ్యాయంలో ఏం జరిగిందో. వాళ్ళ అత్తయ్య గారు ఉన్నారుగా, ఎవరు? నయోమి. ఆవిడ సలహా ఇచ్చింది, అమ్మా నీకు విషయం చెప్పాలి, ఎవరు పొలంలో ఏరో అని అడిగితే ఫలానా ఎవరో బోయాజ్ గారట, ఆ బాస్ పొలంలో ఏరని అంటే ఆయన ఎవరో కాదు మనకి బంధువు అవుతా, నీకు పని చేయి, నీకు బంధుధర్మం జరిగించాలి, నువ్వేం చేస్తావంటే నైట్ టైం అయినా అక్కడ నిద్రపోతాడు. ఆ నిద్రపోయినప్పుడు వాళ్ళ ట్రెడిషన్ అండో మీరు తీసుకోకండి, అది వాళ్ళ ట్రెడిషన్. అక్కడ ఆ ట్రెడిషన్లో కూడా వాడికి నైతికత ఉందని చెప్పడానికి ఆ పాయింట్స్ నేను చెప్తున్నాను. ఆయన నైట్ టైం నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు ఏం చేస్తావంటే అక్కడికి వెళ్ళి తన కాళ్ళు దగ్గర ఆ దుప్పటి తీసుకుని కప్పుకొని అక్కడే నిద్రపో. నేను ఈ మాట అంటున్నాను, తప్పుగా ఏమనుకోకండి. ఎన్నో ఇతిహాసాలు చదివాం, ఎన్నో గ్రంథాలు చదివాం, ఎన్నో పుక్కిటి పురాణాలు చదివాం. ఒంటరిగా ఉన్న వాళ్ళు కూడా అనేక ఇతిహాసాల్లో ఆడవాళ్ళు ఏం చేశారు చెప్పండి? మరులు కొలుపారు. కానీ రూతమ్మ ఏం చేస్తుంది చెప్పండి? ఏం తెలియని అమాయకంగా కాళ్ళు దగ్గర నిద్రపోతున్నప్పుడు ఎంత ప్యూర్గా కనబడుతుందో చూడండి. తను ఒక మగాడు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కాళ్ళ దగ్గరకు పోయి అలా అంత కోమలంగా ఎలా నిద్రపోయిందో నాకు విచిత్రంగా ఉంటుందండి వచనం చదువుతున్నప్పుడు. ఈరోజు ఎవడో బస్ స్టాండ్లో చూసాడో చూడండి, అక్రమ సంబంధాలు ఎలా ఉంటాయో. ఊరు వెళ్తుందంట, బస్ స్టాండ్లో నిలబడిందంట, అలా ఇలా బస్ వైపు చూసిందంట, ఈ లోపల గాలేదో వచ్చాడట, అక్కడి నుంచి ఆడు చూశాడట, జస్ట్ 4 minutes నవ్వాడంట. ఆ నవ్వునందుకంట నెంబర్ ఇచ్చిందంట, ఆడి నెంబర్ ఇచ్చాడట. వెంటనే ఒకరికొకరు ఏకమైపోయారు. నడుతున్నాను, 4 minutesలో నీ లైఫ్ని పట్టుకెళ్ళి ఆడి చేతిలో పెట్టేసావంటే నేను దేవుడు బ్లెస్ చేస్తాడు అనుకుంటున్నావా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈరోజు ఎంత ఈజీగా అక్రమ సంబంధాలు ఏర్పడుతుంది. జస్ట్ 4 minutes, 4 minutesలో లైఫ్ చేంజ్ అయిపోతుంది.
అమ్మాయి దగ్గర నైట్ టైం అసలు లైట్స్ లేవు, అంత పట్టించుకుని చూసేవాళ్ళు ఎవరు లేరు. అలాంటి టైంలో అమ్మాయికి వాళ్ళ అత్తయ్య సలహా ఇచ్చింది. పోయి ఆ అమ్మాయి ఏం చేసింది చూడండి, దుప్పటి కప్పుకుని ఆ కాళ్ళ దగ్గర కూర్చుంది. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆమె కనీసం ఆవిడ మాట కూడా కలపలేని స్థితిలో కనీసం లేపలేదు, కదపలేదు, ఏమీ చేయలేదు. ఆ దుప్పటి మీద కప్పుకుని అలా కూర్చుందట. ఆమె కూర్చున్నప్పుడు తెల్లవారుజామునో లేదా మిడ్ నైట్ ఎప్పుడో ఆ కాళ్ళ దగ్గర ఎవరున్నారని చూసేసరికి ఆ అమ్మాయి ఉంది. ఆశ్చర్యపోయాడు. అమ్మాయి, నీకు ఒక విషయం చెప్పాలి, ఒక విషయం అడగాలి, నీతో కొన్ని మాటలు మాట్లాడాలి. మా ఊర్లో చాలామంది లూజ్ క్యారెక్టర్లు అమ్మాయిలు ఉన్నారు, నాకు తెలుసు. మా ఊర్లో చాలామంది లూజ్ క్యారెక్టర్, ఎందుకంటే అప్పటికే న్యాయాధిపతులు చదువుతున్న మనకు అర్థమైపోతుందిగా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పోతున్నారు, స్త్రీలు పురుషులు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పోతున్నారు. అలాంటి టైంలో మా ఊర్లో చాలామంది చెడిపోయిన లూజ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, కానీ నువ్వు అందరిలాంటి దానివి కాదు. నాకు అర్థమవుతుంది నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు అందరిలాంటి అమ్మాయి కాదు, అందరిలాంటి దానివి కాదు. నేను సాక్ష్యం చెప్పగలను, అందరు పిల్లలు వేరు, నువ్వు వేరు. నేను బలంగా సాక్ష్యం చెప్పగలను, అందరు ఆడపిల్లలు వేరు, నువ్వు వేరు. నీ గురించి నేను సాక్ష్యం చెప్తున్నాను అమ్మాయి, అసలు నువ్వు ఎలాంటిదానో తెలుసా? నీ ప్రవర్తన, నీ యొక్క విధి విధానాలు నేను చూస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది, నీలాంటి దాన్ని దేవుడు దీవించకపోతే ఇంకెలాంటి దాన్ని దేవుడు దీవిస్తాడు. ఎప్పటి వరకు నీ భర్త చనిపోయిన ఇప్పటి వరకు ఎంత నిష్ఠా గరిష్ట కలిగి నువ్వు జీవిస్తున్నావంటే దేవుని కొరకు, అత్తయ్య కొరకు, కుటుంబం కొరకు, నైతికత కొరకు ఎంత కష్టపడి నువ్వు దేవుని కొరకు ఎంత నిష్ఠ కలిగి ఉంటున్నావంటే నీలాంటి వాళ్ళని దీవించకపోతే దేవుడు ఇంకెలాంటి వాళ్ళని దీవిస్తాడు. చాలామంది అడుగుతారు, నిష్ఠగా ఉండి ఏమీ చూడకుండా ఎవరితో మాట్లాడకుండా కసిగా బతికితే ఏటి లాభం అంటే, ఏటి లాభమో చెప్పనా? రూతమ్మలాగా రాణించేస్తాడు. మళ్ళీ చెప్తున్నాను, ఒక విధవరాళ్ళు చూసిన, ఎక్కడో దేశంలో ఒక మూలనున్న విధవరాళ్ళు చూసిన దేవుడు నిన్ను చూడ్డా? ఎక్కడో మూలనున్న ఒక విధవరాలు చూసిన దేవుడు నిన్ను నన్ను చూడ్డా? వాళ్ళ దేవుడే మన దేవుడిగా, మన దేవుడే వాళ్ళ దేవుడిగా, వాళ్ళనే చూసిన దేవుడు మనల్ని చూడని అడుగుతున్నాను. కసిగా వాక్యాన్ని పట్టుకుని విశ్వాసము, భక్తి, ప్రార్థన, సహవాసము ఇలాంటి విలువలతో బతికితే ఏమొస్తుంది అంటే ఏం రావడం ఏంటి? బ్లెస్సింగ్స్ ఎదురొస్తాయి. బోయాజు లాంటి బాస్ ఎదురొస్తాడు. మళ్ళీ చెప్తున్నాను, ఫిదా అయిపోతాడు. అమ్మాయి కాళ్ళ దగ్గర కూర్చుంటే అన్నాడట, నీలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయిని నేను చూడలేదు, గొప్పవారిని కానీ కొద్దివారిని కానీ అసలు ఒక్కడికి ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వలేదు నువ్వు. నీ క్యారెక్టరే క్యారెక్టర్ అమ్మాయి, నీ గురించి నేను విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాను, నీ గురించి ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది, నేను చెప్తున్నాను. నిన్ను ఎవరెవరు ఏమనుకున్నా నేను చెప్తున్నాను, నీ క్యారెక్టర్ మాత్రం నేను సాక్ష్యం ఇస్తున్నాను, నువ్వు యోగ్యురాలివి. కిందంటాడు, నువ్వు యోగ్యురాలివే కాదు, నా జనులందరూ ఎరిగిన యోగ్యురాలివి. అక్కడ మంచి మాట అంటాడు, యెహోవా చేత దీవులు నొందిన దానివి. ఎలా దీవులు వస్తాయి? కష్టపడే గుణం ఉంది కనుక దీవులు వచ్చాయి. ఎలా దీవెనలు వస్తాయి? వాళ్ళ అత్తయ్యని పెద్ద ఆవిడని గౌరవిస్తుంది కనుక దీవెనలు వస్తాయి. ఎలా దీవెనలు వస్తాయి? ఆ అమ్మాయి చేసే పనిలో నిపుణత ఉంది కనుక దీవెనలు వస్తాయి. ఆ అమ్మాయికి ఎలా దీవెనలు వచ్చాయి? గొప్పవాడిని కానీ కొద్దివాడిని కానీ ఏదో ఒక కుర్రోడిని చూసుకుని ఒక జంట కలుపుకుందాం అనుకునే రకం కాదు కనుక దీవెనలు వచ్చాయి. పొలంలో ఏరుకుంటున్నప్పుడట చాలామంది కుర్రోళ్ళు చూశారట. చూసింది ఆ కుర్రోళ్ళ వైపు చూస్తున్నాడా? చూస్తున్నాడా? నా ఎంకే చూస్తున్నాడా? అడగదు అలాంటి పిచ్చి డైలాగులు. ఇప్పుడు బయట అన్నీ అయ్యే, ఈ పక్కన ఉంటుంది ఒక గాలిది, ఆ గాలి చెప్తుంటుంది, చూస్తున్నాడా నీ ఎంక, చూస్తున్నాడా, మళ్ళీ చూసాడా, మళ్ళీ చూస్తాడు, మశానాన్ని తీసుకోవడం చూస్తాడు, చూడు ఆడు చూస్తున్నాడా, చూస్తున్నాడు, నీ బొంద చూస్తున్నాడు, అడుగుతున్నాడు, ఆడు చూస్తాడు, చేతపడేస్తాడు, అలా చూస్తున్నాడు, ఆడు చూడగానే అడుగుతాడు, చూస్తున్నాడు చూస్తున్నాడు, ఆడు చూడండి, నేను చూడను, చెప్పు ఆన్సర్. ఆ ఎదవ నిన్ను అడిగితే చూడండి అని చెప్పు అని చెప్పు. అలాంటి నిపుణత కలిగిన అమ్మాయిలు ఉండాలిగా. ఏరే చూస్తున్నాం, ఏరే ఎక్కడున్నారు చెప్పండి, ఏరి కనబడే వాళ్ళు ఏరని అడుగుతున్నాను. అలాంటి అమ్మాయిలు మురిసిపోతున్నారు. నలుగురు ఎవరైనా చూస్తే చాలు చూస్తున్నారు చూస్తున్నారు. పెద్ద హీరోయిన్లు మోనాలిసాలాగా ఫీల్ అవ్వకండి, చూసినా చూడకండి, అప్పుడు మోనాలిసాకు బావ అవుతావు నువ్వు. రిప్లై ఇవ్వకండి, కనీసం చూడకండి. రూతమ్మకి ఎంతమంది పొలంలో ఎంతమంది ఉన్నా ఎవరిని పట్టించుకోలేదట. ఈ పాయింట్ కూడా నొక్కుతున్నాడు చూడండి. ఈ పాయింట్ మొగోడు కనుక, మొగోడికి అర్థం, మొగోడు చూపులు మొగోడికి అర్థమవుతాయి. ఆ మొగోడు కనుక ఆయన అంటున్నాడు, గొప్పోళ్ళు తిరిగారు, చెప్పండి, చిన్నోళ్ళు తిరిగారు, ఒక్కడేటి ఎంతమంది నీకు ప్రపోజ్ చేశారు, కానీ ఒక్కడ పట్టించుకున్నావా? అది రూత్ అంటే. అందుకే ఈ రూతు నేను చూస్తున్నాను, రూతు నువ్వు నిజంగా నీ పేరుకు తగ్గ సౌందర్యవంతివి, సౌందర్యం కలిగిన దానివి. నీ ప్రవర్తన మునుపటి ప్రవర్తన కంటే సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. ఆ మోయాబు దేశంలో ఉన్నప్పుడు ఎంత గొప్పదానివని సాక్ష్యం విన్నావో, మా దేశంలోకి నీ భర్త చనిపోయి వచ్చిన తర్వాత కూడా జీవితాన్ని నడుము కట్టుకుని బతక చూసావా? ఇలాంటి అమ్మాయిలు మా దేశంలో ఉండాలబ్బా. మా ఇజ్రాయెల్ దేశంలో అసలు అమ్మాయిలు అంటే మా ఇజ్రాయెల్ దేశంలో ఉండాలి. మా దేశం అంతా పాడైపోయింది, కానీ నా ఊర్లో, మా ఈదులో, మా పట్టణంలో, మా దేశంలో ఇలా పాడైపోయిన అమ్మాయిల మధ్య ఒక అన్యురాలివి మా దేశానికి వచ్చి ఎంత ప్యూర్గా బతుకుతున్నావు. నీలాంటి దాని సంబంధం వచ్చినప్పుడు నేను ఎలా కాదనగలనని కళ్ళు మూసుకుని ఏం ఆలోచించకుండా ఓకే చెప్పేశాడు చూడండి.